Telangana Lok Sabha ఎన్నికల హీట్ పెరుగుతోంది. రాష్ట్రంలోని 17 పార్లమెంటు నియోజకవర్గంలో అత్యధిక స్థానాల్లో పాగా వేసేందుకు బీజేపీ అధిష్టానం ప్రయత్నాలు షురూ చేసింది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా అభ్యర్థులను ప్రకటించిన బీజేపీ ప్రచారంలోనూ దూకుడు పెంచేందుకు సన్నద్ధమవుతోంది. ఈ క్రమంలో నేటి నుంచి వరుసగా పార్లమెంటు స్థాయిలో బూత్ అధ్యక్షులు సమ్మేళనాలు నిర్వహించనున్నారు. నేటి నుంచి 5 రోజుల్లో అన్ని పార్లమెంటు నియోజకవర్గాల్లో సమ్మేళనాలు పూర్తికి కమలనాథుల ప్లాన్ చేశారు. ఇవాళ హైదరాబాద్ పార్లమెంటు సమ్మేళనం, రేపు భువనగిరి పార్లమెంటులో బూత్ అధ్యక్షుల సమ్మేళనం నిర్వహించనున్నారు. రాష్ట్ర అధ్యక్షుల ఆధ్వర్యంలో ఈ సమ్మేళనాలు జరగనున్నాయి. ఈ నెల 12న వరంగల్, మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గాల్లో, 13వ తేదీన ఆదిలాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్, నాగర్ కర్నూల్, మహబూబ్ నగర్, ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గాల్లో, 14వ తేదీన పెద్దపల్లి, జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల్లో, 15వ తేదీన నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో బూత్ అధ్యక్షుల సమ్మేళనం నిర్వహించనున్నారు. ఇప్పటికే చేవెళ్ల పార్లమెంటులో బూత్ అధ్యక్షుల సమ్మేళనాన్ని కమలనాథులు పూర్తి చేశారు. బూత్ అధ్యక్షులు ఆ పై స్థాయిలో నేతలతో సమావేశాల్లో ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై బీజేపీ రాష్ట్ర నాయకత్వం దిశానిర్దేశం చేయనుంది. మరోవైపు ఈ నెల 11, 12, 13 తేదీల్లో మండల స్థాయి మీటింగ్లు, 15, 16, 17 తేదీల్లో ఇంటింటికి బీజేపీ కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించనున్నారు. 17వ తేదీన లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ రానుండడంతో 20వ తేదీ తర్వాత పార్టీ జాతీయ స్థాయి నేతలు భారీ స్థాయిలో తెలంగాణ ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. అసెంబ్లీ ఎన్నికల తరహాలో మూకుమ్మడిగా ప్రచారం చేసేందుకు బీజేపీ అగ్రనాయకత్వం ప్లాన్ చేస్తుంది. దేశంలో ఎన్నికలు పూర్తయిన ప్రాంతాల నుంచి ముఖ్య నేతలు తెలంగాణలో ప్రచారానికి రానున్నారు. మొత్తానికి 20వ తేదీ తర్వాత రాష్ట్రంలో బీజేపీ అభ్యర్థుల ఎన్నికల ప్రచారం హోరెత్తనుంది.